ఎన్నో రోజులుగా తాగునీటి కోసం అల్లాడుతున్నామని శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బుడుమూరు గ్రామానికి చెందిన గ్రామస్తులు గ్రామ సచివాలయం వద్ద ధర్నాకు దిగారు. గ్రామంలో ఇటీవల నిర్మించిన వాటర్ ట్యాంక్ అలంకారప్రాయంగా మారిందని, లక్షల రూపాయల నిధులు ఖర్చు పెట్టి ట్యాంక్ నిర్మించడానికి ట్యాంక్ నుంచి ఇంటింటికి పైప్లైన్ వేసి తాగునీటి సరఫరాను అందించడంలో సంబంధిత అధికారులు విఫలమయ్యారని మండిపడ్డారు. ఇంటింటికి కుళాయి ఉన్నా నీరు మాత్రం అందడం లేదని, బిందెడు నీళ్ల కోసం దూరంలో ఉన్న బోరు బావులపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరారు.
అందుకే మూడు రోజులు నాలుగు రోజులు టైము. ఈలోగా వాటర్ మాత్రం పక్కగా రావాలి.
వీళ్ళందరికన్నా మీ మీద అభిప్రాయాన్ని విశ్వాసంతో మేము మీ మాట గౌరవం ఏమంటే విశ్వాసం పెట్టాం, అర్థమైందా? మేము విశ్వాసం పెట్టాం. వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు తిట్టినా చేసినా వాళ్ళు కొట్టినా సరే మేము ఇక్కడ పడదు. ఏంటంటే వాళ్ళు కొట్టిన కాయెత్తుకొని మా కడుపు మంట మేము మార్చుకోలేము.
అంత పని ఎందుకురా?
అందుకోసం అంటే వాళ్ళందరికీ చెప్పేవా అందుకోసమే అంటారు. ఎందుకంటే సాయంత్రం అయితే వాటి ఎవరు వాటర్ అంటే
అందుకే మన మన
ఇలాగే అంటారు. ముందు మాకు నిజం జరుగుతుంది అమ్మా. మేము గత సంవత్సరం బట్టి గ్రామంలో ఒక సైడ్ మొత్తంగా వాటర్ తాగుతుంది.
డాడీ డాడీ కొద్దిగా వెనక్కి డాడీ.
గౌరవ సెక్రటరీ గారికి పరిపరి విధాలుగా మేము ఎన్ని విధాలుగా అంటే చాలా సార్లు చెప్పాం. ఒకసారి జగన్ గారు రేపు ఎల్లుండి సాయంత్రం త్రీ డేస్ ఫోర్ డేస్ అక్కడ ఇష్యూ ప్రాబ్లం అయిందని అన్నాడు. ఎక్కడో ఇప్పేస్తాను అన్నాడు. ఇప్పేస్తాను అన్నప్పుడు అవునండి, ఇప్పేసినప్పుడు ఎవరో వాళ్ళని కనిపెట్టాలి. ఒక రోజు రెండు రెండు రోజులు మూడు రోజులు యాక్షన్ చేయాలా లేదా? ఒక విషయం మీద రెండు నెలలు మూడు నెలలు లేకపోతే నైంటీ డేస్ పరిపడుతుంది. ఓకేనా? దాని మీద చేయమని అంటే ఓకే సార్ చేస్తాను అన్నాడు. లేదన్నప్పుడు ఒక సీసీ కెమెరా పెట్టండి, లేదన్నప్పుడు ఒక ఇద్దరు కాపలా పెట్టండి, అవసరం అయితే డబ్బులు నేను ఇస్తాను, ఎవడిస్తాడు ఆడి మీద యాక్షన్ చేద్దాం అని కూడా మేము చెప్పాము.
చెప్పా నేను చెప్పలే పర్లేదు అది చెప్పు.
ఆయనే ఉన్నారు ఎదురు. ప్రతిరోజు మూడు నెలలు బట్టి ఇది చెప్తాం. లాస్ట్ టైం కలెక్టర్ గారికి ఫిబ్రవరి ఇరవై ఏడు ఆయన మొబైల్లో ఉంది, నా మొబైల్లో ఉంది. కలెక్టర్ గారు అని మీటింగ్ పెట్టారు జిల్లా అధికారులు పిలిచి, ఏమని రాబోయే యాసవికి ఆ రోజు నుంచి కరెక్ట్గా ఇరవై రోజులు జేజేఎం గారు వస్తారు, వాళ్ళు వస్తారు, ఇప్పుడు వచ్చారా ప్రతిరోజు తర్వాత తర్వాత ఏమంటారు?
అప్పుడు వాళ్ళు చేశారు కదా.
కాదు కాదు ఇంకా మా డాడీ పెద్ద మనిషి ఏంటంటారు సార్, మా సెక్రటరీ అంటే ఆడు మన దగ్గర ఒకలాగా ఉంటారు, మాటలు ఉంటారు, మీ పని మీరు చేయండి అంటే మీరే అంటారు. మీరు ఇక్కడికి వచ్చాక ఎలాగా మరి మేము ఎవరు అంటారు, మా బాధ తెలుసు
ఈసారి అవ్వలేదు అనుకో, ఈసారి అవ్వలేదు అనుకో మీడియాకి అన్నిటికీ వస్తుంది కదా.
అది అది
మరి ఇంకెక్కడితో ఇది ఆగిపోయింది కదా.
వెళ్ళిపోద్ది కదా, ఆయన మీ చేతిలో పని కదా అది.
తొలి అయితే మన సంవత్సరం ఉండిపోయింది, ఇప్పుడు బయటకు వెళ్తుంది కదా ఇది. ఇప్పుడు మరి అలగాలి కదా, అవ్వాలి కదా.
నిన్న ఎవరు ఆపలేం కదా. మా బాధ అంటే మా కడుపు అంతా అలసిపోయి అలసిపోయాం.
ఏమమ్మా జగన్, నీ బాధ ఇప్పుడు తప్పేం కాదు. ఇప్పుడు నువ్వు అడిగావు అంతవరకు ఓకే.
పెద్ద మనుషులు అంటారు
ఆయన బాధే కాదండి, అందరి బాధ.
అమ్మా అలకాదు అలకాదు, ఇప్పుడు ఫస్ట్ పట్టించుకోలేదని మాట అంతా నేను అంటాను.
అలాగే అలాగే పెద్ద మనుషులు అంటారు. పెద్ద మనుషుల తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తే మరి ఆ చేయట్లేదు మేమేం చేస్తారా, ఆ చేయట్లేదు మేమేం చేస్తాం అంటాను.
ఊరే పెద్ద మనుషులు మీలోనే మీరు పెద్ద మనుషులు అంటే మీ మీకు పెద్దవాళ్ళు కాదు, లేదా మా నాలుగు కాళ్ళు నాలుగు బుర్రలు లేవురా.
అదే కదా మరి అప్పుడు మేమేం చేస్తాం?
కదా కదా.
మీరందరూ అడిగితే ఇప్పటికి ఎప్పుడో అయిపోయినాయి.
మాకేంటి పని
పెద్ద చేతి అవుతుంది కదా.
ఇప్పిస్తాను కాబట్టి ఉదయం వేయండి ఆరు గంటలు. డేలో ఒక టైం ఇవ్వండి, నైట్ ఎవడో తెలియదు కాపలా ఉండలేరు కదా. అంటే డేలో కూడా ఇప్పేస్తాను. డేలో ఇప్పినప్పుడు డేలోనే ఒక సీసీ కెమెరా లేకపోతే ఒక వ్యక్తిని పెట్టు, ఆడ మీద చేయాలా లేదా యాక్షన్, పోలీస్ రిపోర్ట్ ఇస్తే పట్టుకుంటారు కదా. ఎనిమిది నెలలు బట్టి ఇది చేయలేదు, అర్థమైందా?
యాక్షన్ యాక్షన్ తీసుకోలేదు.
యాక్షన్ చేయలేదు, ఎటువంటి యాక్షన్. మేము చెప్తాను వాళ్ళు వింటారు, మేము చెప్తాను వాళ్ళు వింటారు. చివరికి ఒక నెల కాదమ్మా, ఎనిమిది నెలలు పెట్టమ్మా. మాకైనా ఇప్పుడు మాకు ఓపిక లేదు, మేము గొడవ చేసాం అన్నకి ఎనిమిది నెలలు బట్టి ఎవరైనా అయితే నేను అందులో కూడా ఏం చెప్పాను ఫిబ్రవరి సార్ ఇదిగోండి కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు, జిల్లా అధికారులకు అందరికీ ఇంటిమేషన్ ఇస్తాను అంటే ముందు చూపుతో చేస్తాను, చర్యలు ఉండాలి, ఫ్యూచర్ ఇబ్బంది రాకూడదు, వేసవి వాళ్ళు. అలాంటప్పుడు అందులో జిల్లాలో మా బుడుమూరు కూడా ఒక ఊరే కదా, మరి మేము కూడా ప్రజలే కదా, అవన్నీ మాకు కూడా వర్తించాలి కదా, వర్తించాలా లేదమ్మా అని మేము చెప్పాం. చెప్పి సార్ సెక్రటరీ గారు ఈసారి మేము కాంప్రమైజ్ అవ్వలేము, ప్రతిసారి మాట్లాడితే మేము అవ్వలేము, మా ప్రజలు మా పంచాయతీ వాళ్ళ బాగోలు వాళ్ళ దాహర్తి మాకు ఇంపార్టెంట్ కాబట్టి ఈ విషయంలో మీరు మాకు మాటలు చెప్తే కాదని చెప్పి చెప్పి ఈ ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీ పెడుతూ తర్వాత వచ్చి నెల రోజులు పెట్టి ఆయన కలుస్తాను సార్, ఏంటి యాక్షన్ ఏంటి యాక్షన్, ఇంతవరకు ఎటువంటి చర్య లేదమ్మా. ఈ రోజుకి మా కాలనీలో మీరు రాయండి, ఎక్కడ ఒక గుక్కడు మంచినీరు గుక్కడు మంచినీరు లేదు. ఏం తాగుతూ మురికి నీరు తాగుతూ విష జ్వరాలు, పిల్లలకి చర్మం మీద మచ్చలు, పిల్లలకి చదువుకోలేక టైంకి స్కూల్కి వెళ్ళలేక అన్ని ఇబ్బందులు పడుతున్నాం అమ్మా. ఏమమ్మా మా పరిస్థితులు మేము ఎన్నాళ్ళు ఉండాలి తాకంట, ఏం మీ మంచినీరు తాగే అర్హత మాకు లేదా, బాగుండే అర్హత మాకు లేదా?
ఇప్పుడు మాకు వాటర్ గ్యాలంటే అక్కడ తప్పితే మరి.